System landscape like servers అంటే ఏంటో డిస్కషన్ చేద్దాం. ఓకే, క్లయింట్ ఆ system landscape in S A P F I C O. Landscape means servers అంటాం. Landscape means servers. ఇప్పుడు సర్వర్స్ ఐదు రకాలు: sand box server, development server, దాంట్లో మళ్ళీ కాన్ఫిగరేషన్, డెవలప్మెంట్ సర్వర్లోనే మళ్ళీ యూటీ టెస్టింగ్ జరుగుతుంది, quality server, pre production server, production server. ఈ ఒక్కొక్క సర్వర్ అనేది ఒకలా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగిస్తావో చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, sandbox server. It is the initial stages of any implementation project. It is a trial, error or practice servers. It is a training for end users and F I consultant. ఈ శాండ్ బాక్స్ సర్వర్ అనేది అన్ని కంపెనీలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఎందుకు దీన్ని యూజ్ చేస్తామంటే, ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్ కానీ ఎండ్ యూజర్ కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఒక ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్టులకి ఎంటర్ అయిన తర్వాత డైరెక్ట్గా రియల్ టైమ్ సర్వర్లోనే ఎంట్రీస్ పోస్ట్ చేయడు, ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తాడు. ఈ శాండ్ బాక్స్ సర్వర్ అనేది ఇంపార్టెంట్ కాదు కాబట్టి దీంట్లో ట్రయల్, నువ్వు ఏమైనా తప్పులైనా చేయొచ్చు, ఎర్రర్స్ ఏమైనా వచ్చినా ఇది ప్రాక్టీస్ సర్వర్, దీంట్లో ఫస్ట్ నువ్వు ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఎఫ్ఐ కన్సల్టెంట్కి, ఎండ్ యూజర్స్కి అందరికీ కూడా ట్రైనింగ్ దీంట్లోనే ఇస్తారు. డైరెక్ట్గా రియల్ టైం సర్వర్లో కూర్చొని పెట్టరు. ఎందుకంటే చాలామంది దాంట్లో సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు ఉంటారు, సబ్జెక్ట్ రాని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ భయం వాళ్ళది. కాబట్టి ఫస్ట్ శాండ్ బాక్స్ సర్వర్లో ప్రాక్టీస్ చేపిస్తారు. ఓకే, ఎండ్ యూజర్స్కి ట్రైనింగ్ ఇక్కడే ఇస్తారు, కన్సల్టెంట్స్కి ట్రైనింగ్ ఇక్కడే ఇస్తారు. దీంట్లో తప్పులు చేసినా ఏం కాదు, ఎందుకంటే ఇది స్టార్టింగ్ స్టేజ్. ఒక ప్రాజెక్ట్ లైవ్లోకి వెళ్ళకముందే మీరు కరెక్ట్గా చేస్తున్నారా తప్పులు చేస్తున్నారా అనేది దీంట్లో ప్రాక్టీస్ చేయడానికి ఉంటుంది. Next, development server. Development server implements to do real time configurations as per company requirements. So here we can called golden client. ఈ డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తాం.
దీంట్లో ఏంటంటే డెవలప్మెంట్ సర్వర్లో ఇంప్లిమెంటేషన్ చేస్తాం. To do real time configuration as per company requirements. అంటే ఏంటి, మీరు ఏ కంపెనీలకు వెళ్ళినా, ఏ క్లయింట్ దగ్గరికి వెళ్ళినా enterprise structure, global setting, chart of accounts, ఇవి మూడు కంపల్సరీగా ప్రతి చోట చేయాలి, ప్రతి చోట చేయాలి. ఇవి మూడు చేయకుండా ఏ వరకు ముందుకు పోదు. ఈ మూడిట్లో ఏముంటాయంటే group of company, company codes, business areas, okay. So తర్వాత మనకి ఫైనాన్షియల్ ఇయర్స్, ఓకే, తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్, ఇండియన్ వా లేదంటే అదర్ కంట్రీ పర్సన్ వా, ఇవన్నీ ఈ మూడిట్లో ఉంటాయి. అందుకే ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడు తర్వాతనే మనం ఏదైనా చేయొచ్చు. ఓకే, ఇవి డెవలప్మెంట్ సర్వర్లో మనం చేసే మెయిన్ అనమాట. దీంట్లోనే కాన్ఫిగరేషన్ అన్నీ చేస్తాం. అంటే చాలా కష్టంగా ఇప్పుడు లైక్ ప్రోగ్రామింగ్ చేస్తూ ఉంటారు, Python, C plus plus, Java అంతా. వాళ్ళు ఒక ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కోడింగ్ అంతా ఎలా రాస్తారో ఈ డెవలప్మెంట్ సర్వర్లో కాన్ఫిగరేషన్ అని మనం కూడా అలాగే చేస్తాం బ్యాక్ ఎండ్లో. ఓకే, తర్వాత దీంట్లోనే చేసిన తర్వాత యూటీ టెస్టింగ్ చేస్తాం, unit testing. Development server is a U T testing, F I C O testing చేస్తాడు. All configurations are okay, they transport it to the quality server for the testing. అన్నీ చేసిన తర్వాత ఒకసారి అన్నీ చేస్తాడు, కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా, టీ కోడ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, కాన్ఫిగరేషన్ కరెక్ట్గా ఆర్డర్లు చేసామా లేదా, అన్నీ ఓకే అంటే దీని నుంచి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ క్వాలిటీ సర్వర్కి పంపిస్తారు. క్వాలిటీ సర్వర్కి క్వాలిటీ సర్వర్కి పంపిస్తారు. In the quality server some special special quality testing team will be there. ఇక్కడ ఒక టీం ఉంటుంది, వాళ్ళన్నీ చెక్ చేస్తారు. కాన్ఫిగరేషన్లో ఎన్నైతే నువ్వు చేసింటావో అవన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, దాని యొక్క టీ కోడ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేస్తారు. Configuration and codes are promoted here for testing and verification. So ఇక్కడ ఒకటికి పదిసార్లు చెక్ చేస్తారండి, ఎందుకంటే రియల్ టైంలో ఎలాంటి రిమార్క్ రాకూడదు. నెక్స్ట్ సారి క్లయింట్స్ ఏదైనా ప్రాజెక్టులు వచ్చినాయంటే మనల్నే పిలిచి ఇవ్వాలి, కాబట్టి మనకు ఎలాంటి తప్పులు చేయకూడదు. దీంట్లో integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing. ఎన్ని రకాల టైప్ ఆఫ్ టెస్టింగ్లు చేయొచ్చు అంటే ఇవి చెప్పాలి మీరు ఇంటర్వ్యూలో. ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఓకే వీళ్ళకు ఒకవేళ మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి వెళ్ళినా ఇవన్నీ చెప్పారంటే ఓకే వీళ్ళకి ఐడియా ఉంది అనేది ఇంటర్వ్యూవర్ అనుకుంటాడు కంపల్సరీగా.
ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కువ కాన్ఫిగరేషన్ చేసే కొద్దీ స్లోగా అవ్వటం, ఏమైనా డేటా సెక్యూరిటీగా లేకుండా పోతుందేమో అనేది, లేదంటే హ్యాంగ్ అవ్వడం పర్ఫార్మెన్స్లో, ఓకే, తర్వాత పోర్టల్ స్లోగా ఓపెన్ అవ్వడం, ఏమైనా integrations F I to M M, M N to S D అట్లా అవి కానీ ఇలాంటి ఏమైనా స్లోగా అవుతున్నాయా, ఇవన్నీ కూడా చెప్పొచ్చు ఇంటర్వ్యూలో. యా, కాన్ఫిగరేషన్ స్టెప్స్, కోడ్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలో చెక్ చేస్తారు క్వాలిటీ సర్వర్లో. ఓకే, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ మా, development server, quality server. Real టైంలో ఇవే ఉంటాయి. నెక్స్ట్ క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి పంపిస్తారు. In the pre production server the configuration that had done and come from the quality server. Here it is again tested for user acceptance. This is called U A T, user acceptance testing. After the U A T configuration and codes are sent to production server. Sometimes accountants or senior accountants also do this testing. Here end users can edit the data. ఇక్కడ యూఏటి టెస్టింగ్ చేస్తారు, అంటే అగైన్ మళ్ళీ కాన్ఫిగరేషన్స్, టీ కోడ్స్ అన్నీ మళ్ళీ టెస్ట్ చేస్తారు. ఒకవేళ మెయిన్ ఎఫ్ఐ కన్సల్టెంట్ లేకపోయారు అనుకోండి, అక్కడ సీనియర్ అకౌంటెంట్స్, జూనియర్ అకౌంటెంట్స్ ఉంటారు, వాళ్ళ చేతైనా టెస్టింగ్ చేపిస్తారు. తర్వాత ఇక్కడ ఎండ్ యూజర్స్ అంటే బ్యాక్ ఎండ్లో ఎఫ్ఐ కన్సల్టెంట్ కష్టపడతాడు, ఫ్రంట్ ఎండ్లో ఎండ్ యూజర్స్ పోస్టింగ్ చేస్తాడు. ఇక డేటాను ఎడిట్ చేసేదానికి ఎండ్ యూజర్స్కి యాక్సెస్ ఉంటుంది ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో. తర్వాత ప్రొడక్షన్ సర్వర్, ఇది మెయిన్. సో రియల్ టైంలో sand box server, pre production server ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. But development server, quality server, production server ఇవి మాత్రం పక్కాగా ఉంటాయి. Yeah, this is the last and most refined client where the user will work after project go live. Any changes, new development is done is development client and the request is transferred to production. Here end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. F I consultant only have display access. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పాలి. ప్రొడక్షన్ సర్వర్లో ఎఫ్ఐ కన్సల్టెంట్కి సో ఎలాంటి యాక్సెస్ ఉంటుందంటే ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది. So F I consultant have no access to edit, change the data in this server. Access ఇక్కడ ఏంటంటే ఎడిట్ చేయడానికి, చేంజెస్ చేయడానికి ఎఫ్ఐ కన్సల్టెంట్కి ప్రొడక్షన్ సర్వర్లో యాక్సెస్ ఉండదు.
ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు చెప్పాలి. ఇక్కడ రియల్ టైం ట్రాన్సాక్షన్స్ ఇక్కడ జరుగుతాయి. ఇవన్నీ క్లయింట్స్ క్లయింట్స్ ప్లేస్లో ఎండ్ యూజర్స్ ఎంట్రీస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ కొత్తగా ఏమైనా ఉంటే, ఏదైనా మార్పులు చేయాలనుకుంటే మళ్ళీ ఏం చేయాలి? ప్రొడక్షన్ సర్వర్ నుంచి డెవలప్మెంట్, డెవలప్మెంట్ నుంచి క్వాలిటీకి, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ నుంచి మళ్ళీ ప్రొడక్షన్కి ఏమైనా కొంచెం చేంజెస్ చేయాలంటే ఏం చేంజెస్ చేయాలన్నా డెవలప్మెంట్ సర్వర్లో చేయాలి. అక్కడ చేసిన తర్వాతనే అన్ని టెస్టింగ్లు చేసుకుంటూ వచ్చి మెయిన్ గో లైవ్ ప్రాజెక్టులకి వస్తాయి, లేకపోతే రావు. అది కూడా మీరు గమనించాలి. సో వీటినే system landscape అంటాం. చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ ఇవి మూడే, డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్. ఆ శాండ్ బాక్స్ ఉన్నా లేకపోయినా, ప్రీ ప్రొడక్షన్ ఉన్నా లేకపోయినా ఏం కాదు, మెయిన్ సర్వర్స్ అంటాం వీటిని. డెవలప్మెంట్ సర్వర్లో మొత్తం కాన్ఫిగరేషన్ అన్నీ జరుగుతాయి. అక్కడి నుంచి క్వాలిటీలో మళ్ళీ ఇక్కడ చేసింటన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, టీ కోడ్స్ అన్నీ క్వాలిటీ సర్వర్లో చేస్తాం. ఇక్కడ నుంచి మళ్ళీ ప్రొడక్షన్ సర్వర్లోకి వస్తుంది మెయిన్ గో లైవ్. ఇలా ఉంటుంది ప్రాసెస్. ఇవి system landscape అంటాం. ఇంకా థియరీ రేపటితో అయిపోతుంది. మన్నాటి నుంచి మనం ఇంకా కాన్ఫిగరేషన్లోకి ఎంటర్ అవుతాం. సో దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one please confirm.
Sir ఇక్కడ షార్ట్.